హాయ్ అండి. ఈరోజైతే నేను బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి అయితే ఉగ్గాని చేశానండి. ఎప్పుడు చేసే స్టైల్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశాను. దీనికోసం నేను ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా కొన్ని పల్లీలు, ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి మంచి బ్రౌన్ కలర్లో వచ్చాక కొంచెం పసుపు, అదేవిధంగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై అయ్యనిచ్చానండి. దాంట్లోనే కొంచెం నేను ఏమంటారండి, మా బాబుకు కొంచెం కోల్డ్ ఉందనేసి కోల్డ్ కాఫ్ కొంచెం మిరియాల పౌడర్, అదేవిధంగా సొంటి పౌడర్ వేసాను. అందుకనే దీంట్లో నేను పచ్చిమిర్చి కానీ కారం కానీ వేయలేదు. తర్వాతకి కడిగి పక్కన పెట్టుకున్నటువంటి మరమరాలను వేసుకొని మంచిగా కలుపుకున్నానండి. పైనుంచి కొంచెం మన రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాతకి పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకుంటే అంతే అండి. ఎంతో రుచికరమైన ఉగ్గాని చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.